మాదిగ జాతి హక్కులు ఆత్మగౌరవాన్ని సాధించడంలో ముందుకెళ్లాలని చెప్పి, అంతేకాకుండా రాజ్యాధికారంలో మా భాగస్వామ్యం కోసం కూడా కొట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మాదిగ హక్కులు ఏంటి, ఏ విధంగా సాధించబోతున్నాం అనేది కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి రాయితీలు, ప్రధానంగా మా అభివృద్ధికి రావాల్సినటువంటి నిధులు మాకు అందుకోలేవు. అంతేకాకుండా ప్రభుత్వం ఇస్తున్నటువంటి 3 ఎకరాల భూమి ఇవాళ వేలాది ఎకరాల భూములు ఉన్నాయి హైదరాబాద్ చుట్టూ కానీ మిగతా చోట్ల. ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం, ఇవాళ దళితుల అభివృద్ధికి నిజంగా కోరుకుంటే భూమి ఇవ్వటానికి మీరు ముందుకు అడిగేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా బ్యాంకులకు సంబంధం లేకుండా మరి లోన్లు ఇవ్వాలని చెప్పి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఉచిత విద్య ఇస్తున్నటువంటి ప్రభుత్వం KG to PG అమలు చేయాలి. దానితో పాటు ప్రతి మండలానికి ఒక గురుకుల డిగ్రీ కాలేజీ పెట్టాలి. అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా గురుకులాల్లో సీట్ వచ్చే విధంగా చూడాలి. ప్రైవేట్ సంస్థల్లో చదువుకుంటే మా పిల్లలు వారికి ఫీజులు కూడా గవర్నమెంటే కట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాక ఇవాళ కూడు గుడ్డతో పాటు ఇవాళ చదువు ఎంత ముఖ్యమో ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఆరోగ్యం క్షీణించి దళితులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీ అన్ని వారికి అమలు కావట్లేదు. కాబట్టి కార్పొరేట్ సంస్థలు కానీ విద్యా సంస్థలు కానీ వైద్యమైన విద్య అయినా ఉచితంగా అందే విధంగా చట్టాలు తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మాకు ప్రాధాన్యత దొరుకుతలేదు. ఉండటానికి ఇల్లు లేనటువంటి దళితులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే సొంత భూముల్లో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి డిమాండ్లన్నింటినీ నెరవేర్చుకునేందుకోసం, మాదిగలకి సాధించి పెట్టడం కోసం, మాదిగల ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్తూ మరొకసారి ఉద్యమించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీదకి వెళ్లాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా హక్కులు సాధించుకోవటం మాకు ముఖ్యం. ఇవాళ ఏ ప్రభుత్వం కానీ అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తుంది. అట్లనే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అభివృద్ధి వైపు ముందడుగేసి దళితుల హక్కులని కాపాడాలని, మా హక్కుల్ని మాకు వచ్చే విధంగా చట్టాన్ని పొందుపరచాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
నేనెందుకు నువ్వు డిస్టర్బ్ చేయకు. ఆయన తగులుతుంది.
నువ్వు నొక్కుతుంటే నీ చేయాలి.
నేను ముట్టుకోలే, ఎంత దూరంలో ఉన్నా నేను భయానికి.
తాకింది నాలుగైదు సార్లు.
జై మాదిగ!
అనే ఇంకెవరైనా ఉన్నారా?
పాత్రికేయ మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. ఈనాడు మాదిగ హక్కుల దండోరా ఆవిర్భావ సభ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సభ, ఈ ఆవిర్భావం ముఖ్యంగా మాదిగ జాతి హక్కులని ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి రాయితీల్ని సాధించుకోవడం కోసం మాత్రమే తప్ప ఇంకొకటి కాదని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం.
గత 26 సంవత్సరాలుగా మాదిగల కోసం ఏర్పడ్డటువంటి ఎంఆర్పిఎస్ తమ లక్ష్య సాధన ABCD మాత్రమే. ఆ ABCD సాధనతో 25, 26 సంవత్సరాలుగా జాతికి రావాల్సినటువంటి హక్కులను సాధించడంలో ఒక అడుగు ముందుకేయలేకపోయామని స్పష్టం చేస్తా ఉన్నాం. వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఉంది, పార్లమెంటు బిల్లు చేయాల్సి ఉంది. అది కేసీఆర్ స్వయానా నేను చేయిస్తానని చెప్పి నిండు అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ వెంటనే కేసీఆర్ గారు ఆ బిల్లుని అయ్యేటట్టుగా ప్రభుత్వం
జ్ఞానవంతులు, ప్రపంచానికి ఆదర్శవంతులు, విశ్వ విజ్ఞాన ఖని అయిన బాబాసాహెబ్ జ్ఞానానికి మూలకారకులైన బుద్ధ భగవాను స్మరించుకుందాం. మీ రాజకీయ నినాదం జై భీమ్ అయితే మన ఆధ్యాత్మిక నినాదం నమో బుద్ధాయ. ఒకసారి అందరం స్మరించుకుందాం. మేము ఒకసారి నమో బుద్ధాయ అని స్మరించిన తర్వాత మీరందరూ కూడా నమో బుద్ధాయ అని బదులిస్తారని ఆశిస్తున్నాం. ఒకసారి లైట్ ఆఫ్ ఏషియాగా, ఆసియా ఖండానికి జ్ఞాన వెలుగుగా మన బాబాసాహెబ్కి ఆదర్శమూర్తి అయిన బుద్ధ భగవాన్ని స్మరించుకుందాం. మేము నమో బుద్ధాయని స్మరిస్తాం. మీరందరూ ఒకసారి నమో బుద్ధాయని గట్టిగా మీ శక్తి మేర నినదిస్తారని ఆశిస్తున్నాం. ఒకసారి గుర్తు తెచ్చుకుందామా? బుద్ధ భగవాన్ని గుర్తు తెచ్చుకుందామా? నమో బుద్ధాయ,
నమో బుద్ధాయ,
నమో బుద్ధాయ,
నమో బుద్ధాయ.
నేను బుద్ధవందనంతో సభకందరికీ ఆశీర్వచనం అందజేయాలనుకుంటున్నా. అందరూ మీ ఏకాగ్రతంతా మన బుద్ధ వందనం వైపు మళ్ళిస్తారని కోరుకుంటున్నాం. 2 నిమిషాలు కూర్చుందాం, మన బుద్ధవందనం తర్వాత స్మరించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో బుద్ధాయ, నమో భగవతే జాంబవంతాయ, నమో భగవతే జాంబవంతాయ. శ్రీమాత్రే నమః. మనమందరము ఏ సంఘాల్లో పనిచేస్తున్నా, ఏ కుల సంఘాలుగా నిర్మాణంలో ఉన్నా, ఉదయం లేస్తే సాయంత్రం వరకు ఎక్కడో దగ్గర ఎవరికో ఒకరికి దండం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఒప్పుకుందామా? అది రాజకీయ నాయకుడు కావచ్చు, దేవుడు కావచ్చు, మన ఊరి షావుకారు కావచ్చు, మనకు అప్పించేవాడు కావచ్చు, ఎవరికో ఒకరికి దండం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇన్ని రోజులు అందరికీ దండాలు పెట్టి అలసిపోయామా? అందరికీ దండాలు పెట్టి అలసిపోయామా? మన పూర్వీకులు మాత్రమే స్మరించుకునే క్రమాన్ని ఈ రోజు నుంచి మనం ప్రారంభిద్దాం.
జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆ రోజు అన్ని అవమానాలు ఎదుర్కొని ఉండకపోతే ఇవాళ మనం అందరం ఇంత చక్కటి వస్త్రధారణలో ఇక్కడ కూర్చుండే వాళ్ళం కాదు. మనందరికీ మార్గదర్శి అయినా బాబాసాహెబ్కి ఆదర్శం వచ్చి ఉండేది కాదు. గొప్పగా అక్కడ చిత్రపటాలు అలంకరించుకున్నాం. మన గృహాల్లో కూడా మన మహానుభావుల చిత్రపటాలు అలంకరించుకుంటూ వారిని గౌరవిస్తూ ముందుకు సాగుదాం. ఇవాళ ఈ మాదిగ హక్కుల దండోరా ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది? ఇక్కడ ఉన్న 30 ఏళ్ల సీనియర్లు అందరూ మాట్లాడుకున్నారు. మేము సాంస్కృతిక ఉద్యమానికి వారధిగా నిలవాలనుకున్నాం. మీరు రాజకీయ ఉద్యమానికి పునాదులు వేస్తే సబ్బండ వర్ణాలను ఏకీకృతం చేస్తూ అప్పట్లో షోడశి మహాజన పదాన్ని ఎట్లాగైతే జాంబవంతుడు మహారాజుగా మహాచక్రవర్తిగా పాలించాడో, ప్రజెంట్ ఉన్న సబ్బండ వర్ణాలకి, సబ్బండ వర్గాల వాళ్ళకి ఈ జంబూద్వీప వారసులు నాయకులను నిలుపాలని ఆశిస్తున్నాం. ఇక్కడున్న వాళ్ళు ఎవరు సాధారణ కార్యకర్తలు మేము అనుకోవడం లేదు. ఒక్కొక్కరు 100 మంది కార్యకర్తల్ని ప్రభావితం చేసే వ్యక్తులుగా మేము భావిస్తున్నాం. ఆ బాధ్యత మీరు తీసుకొని మీ క్రింది వాళ్ళ దాకా ఈ మెసేజ్ పోయేట్టుగా చేసి రాబోయే ఉద్యమ ఫలితాలు అందరూ సమంగా పంచుకునేటట్టు చూసుకుంటారని ఆశిస్తున్నాం. ఇంతమందిని ఏకీకృతం చేసి ఈ స్టేజ్ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడించగలిగి అన్ని విషయాలు చర్చించగలిగే అవకాశం ఇచ్చిన మీ నాయకులందరికీ మీరు నిబద్ధులై ఉండి, మీరు మీ ప్రాంతంలో నాయకులుగా ఉంటూ రాష్ట్ర నాయకత్వానికి వెన్నుదన్నుగా నిలుస్తూ ఇంతకు ముందు జరిగిన లోపాలన్నీ సవరించుకుంటూ మళ్ళీ ఆ లోపాలు పునరావృతం కాకుండా మీలో ఏ ఒక్కరికి ఏ రకమైన కలహాలు రాకుండా ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ వచ్చే గవర్నమెంట్లో, రాబోయే ప్రభుత్వంలో, రకరకాల ప్రభుత్వ శాఖల్లో నామినేటెడ్ పోస్టుల్లో కానీ రాజకీయ పదవుల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. కార్పొరేషన్ కావాలని అందరికీ ఉంది. మరి కార్పొరేషన్ వచ్చిన తర్వాత ఎవరికి న్యాయం జరుగుతుంది? ఇది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ నాయకులతో స్పష్టంగా హామీ తీసుకొని వాళ్ళని పని చేయిస్తూ వాళ్ళకి మీరు సహకరిస్తూ ఆ వచ్చే కార్పొరేషన్ సంబంధించిన ఫలితాలు కూడా అందరూ సమంగా పంచుకోవాలని మేము కోరుకుంటున్నాం. నాయన, ఇది ఆవిర్భావ సభ. మీరు చాలా దూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసంతో వచ్చుంటారు. మీరు అందరూ కష్టసుఖాలు చర్చించుకొని ఇక్కడ నుంచి ఎంత సంతోషంగా అయితే ఇక్కడికి వచ్చారో అదే సంతోషంతో తిరిగి ముఖం పడతారని ఆశిస్తున్నాం. ఇక మీ అందరికీ మరొకసారి స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, సభకి హాజరైన నాయకులందరికీ, మీరందరూ నాయకులే, శుభాశీస్సులు అందజేస్తూ జంబూద్వీప బుద్ధ శక్తి పీఠం తరఫున మళ్ళీ మీరందరూ ఈ స్టేజ్ మీద ఉండే స్థాయికి రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. శుభం.